ఒక రాజు వనంలో ఒక తాపసిని ప్రేమించాడు. ఆమె అతనితో ఒక నిబంధన వేసింది, నా కొడుకే నీ వారసుడవ్వాలి. ఇంతకీ ఆ తాపసి క్షత్రియ పుత్రిక, బ్రాహ్మణ పుత్రిక. ఆ కథ ఏమైందో తెలుసుకోవాలనుందా? ఈ రోజు మనం వినబోయే గాథ ధర్మం, ప్రేమ, గాంధర్వ వివాహం, నమ్మకం, శపథం అన్నీ కలిసిన ఒక శుద్ధమైన కథ, Shakuntala దుష్యంతుల ప్రేమ గాథ. ఎలా ఎప్పుడు మొదలైంది ఈ రోజు స్టోరీలో తెలుసుకుందాం. పూర్వవంశ ప్రవర్తకుడు dushyanta మహారాజు. అనేక ద్వీపాలు, మ్లేచ్ఛ దేశాలు ఇతని ఆధీనంలో ఉన్నాయి. ప్రజలను చక్కగా పాలించాడు. రాజ్యంలో వర్ణ సాంకర్యం లేదు. పంటలు సమృద్ధిగా పండేవి. పాపాత్ముడనేవాడే లేడు అతని రాజ్యంలో. అందరూ ధర్మాత్ములే. కనుకనే ధర్మార్థాలు రెండూ వారికి స్వతసిద్ధాలు. దొంగతనం, ఆకలి, రోగాలు వీటి బాధ ఏమాత్రం ఎరుగరు. అందరూ తమ తమ ధర్మాల్ని తాము పాటిస్తూ నిష్కామంగా ధర్మపాలన చేసేవారు. సకాలంలో వర్షాలు కురిసేవి. అన్నం రసవంతంగా ఉండేది. భూమి రత్నాలతో, పశుధనంతో సమృద్ధిగా ఉండేది. బ్రాహ్మణులు కర్మనిష్ఠులు, వంచకులు, కపటులు, పాషండులు వీరి నీడ కూడా వారికి సోకేది కాదు. దుష్యంతుడు మహాబలవంతుడైన యువకుడు. అతడు వనాలు, ఉపవనాలతో సహితంగా మందరాచలాన్ని పెకలించి ఎత్తగలిగినంత శక్తి ఉన్నవాడు. గదాయుద్ధంలోని ప్రక్షేప, విక్షేప, పరిక్షేప, అభిక్షేప అనే నాలుగు పద్ధతులు తెలిసినవాడు. శస్త్ర విద్యలో ఆరితేరినవాడు. గజారోహణం, అశ్వారోహణం విద్యల్లో అతనికి సాటి వచ్చేవారే లేరు. అతడు పరాక్రమంలో విష్ణువు, తేజస్సులో సూర్యుడు, ధైర్యానికి సముద్రుడు, క్షమలో భూమి వంటివాడు. నగరవాసులు, దేవవాసులు అందరూ అతన్ని గౌరవిస్తారు. అతడు ధర్మబుద్ధితో పరిపాలన చేస్తున్నాడు. ఒక రోజున dushyanta మహారాజు తన చతురంగ బలాలతో ఒక అడవిదారి గుండా వెళ్తున్నాడు. మధ్యలో అతనికి ఒక మనోహరమైన ఆశ్రమ ఉద్యానవనం కనిపించింది. ఆ సుందరవనంలో చెట్లన్నీ పుష్పించి ఉన్నాయి. పచ్చగడ్డితో భూమి అంతా ఆకుపచ్చగా ఉంది. పక్షులన్నీ కలకూజితాలు చేస్తున్నాయి. కొన్ని చోట్ల పక్షుల కుహూ కుహూ నాదాలు, కొన్ని చోట్ల తుమ్మెదల ఝుంకారాలు వినిపిస్తున్నాయి. అతడు అలా ఉద్యానవన శోభను చూస్తుండగానే అతని దృష్టి అందమైన ఆశ్రమం మీద నిలిచింది. ఆశ్రమంలో అంతటా హోమజ్వాలలు ప్రజ్వరిల్లుతున్నాయి. వాలకిల్యాది ఋషులు, యజ్ఞశాల, పుష్పాలు, జలాశయం వీటితో అత్యంత మనోహరంగా ఉన్నది ఆ ఆశ్రమం. దాని ముందు మాలిని నది ప్రవహిస్తుంది. దాని నీరు అత్యంత రుచికరం. చాలా మంది ఋషులు ధ్యాన నిమగ్నులై ఉన్నారు. బ్రాహ్మణులు దేవతారాధన చేస్తున్నారు. రాజుకు తాను బ్రహ్మలోకంలో విహరిస్తున్నట్లనిపించింది. ఆశ్రమంలో కొంత భాగాన్ని మాత్రమే చూసిన అతని కన్నులు, మనస్సు తృప్తి పొందలేదు. అతడు ఆశ్రమమంతా చూస్తూ తిరుగుతూ కాశ్యప వంశీయుడైన కన్వముని యొక్క ఏకాంత వాసాన్ని మంత్రి పురోహితులతో సైతంగా ప్రవేశించాడు. ద్వారం వద్దనే వారిని ఆపివేసి తాను ఒక్కడే లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో కన్వుడు లేడు. శూన్యంగా ఉన్న ఆశ్రమాన్ని చూసి దుష్యంతుడు ఇక్కడ ఎవరు ఉన్నారు అని గట్టిగా పిలిచాడు. అతని కంఠధ్వని విని లోపల నుండి తాపసి వేషంలో లక్ష్మీ సమానురాలైన ఒక సుందరి వెలుపలికి వచ్చింది. ఆమె dushyanta మహారాజును చూసి గౌరవ పురస్సరంగా స్వాగతం పలికింది. స్వాగత సత్కారాలు పూర్తయ్యాక ఆమె చిరునవ్వుతో మీకు ఏమి సేవ చేయమంటారు అని అడిగింది. దుష్యంతుడు సర్వాంగ సుందరి అయిన ఆమె మధురంగా మాట్లాడడం విని ఆమెనే చూస్తూ, నేను పరమ భాగ్యశాలి అయిన కన్వ మహాముని దర్శనం కోసం వచ్చాను. వారెక్కడున్నారో దయతో చెప్పమని అడిగాడు. Shakuntala, మా తండ్రి గారు పుష్పఫలాల కోసం ఆశ్రమం బయటికి వెళ్లారు. మీరు ఒకటి రెండు గడియలు నిరీక్షిస్తే వారిని కలుసుకోవచ్చును అని చెప్పింది. Shakuntala యవ్వనాన్ని, అనుపమ సౌందర్యాన్ని చూచి దుష్యంతుడు, సుందరి, నీవెవరు? నీ తండ్రి ఎవరు? నీవిక్కడికి ఏ పని మీద వచ్చావు? నీవు మా మనసును హరించావు. నీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. Shakuntala అతి మధురంగా, తాను కన్వపుత్రిని అని చెప్పింది. దుష్యంతుడు ఆశ్చర్యంగా, కళ్యాణి, విశ్వవంద్యుడైన కన్వ మహాముని ఆజన్మ బ్రహ్మచారి. ధర్మం స్థానం తప్పుతుందేమో కాని అతడు మాత్రం ధర్మం తప్పడు. ఇట్టి స్థితిలో నీవు అతనికి కూతురువు ఎలా అవుతావు అని అడిగాడు. రాజా, ఒకానొకప్పుడు ఒక ఋషి అడిగితే నా తండ్రి నా జన్మ వృత్తాంతాన్ని చెప్పాడు. అందువలన నాకు తెలిసింది. ప్రతాపశాలి అయిన విశ్వామిత్రుడు తపస్సు చేస్తుండగా ఇంద్రుడు దానికి విఘ్నం కలిగించడానికి మేనక అనే అప్సరసను పంపించాడు. వారిద్దరికీ నేను పుట్టాను. తల్లి నన్ను వదిలి వెళ్లిపోయింది. శకుంతలాలు అంటే పక్షులు నన్ను సింహశార్దూలాది క్రూర జంతువుల భయాన్ని నుండి రక్షించాయి. అందుకని నా పేరు Shakuntala అయింది. కన్వ మహర్షి నన్ను తెచ్చి పెంచాడు. జన్మనిచ్చిన తండ్రి, ప్రాణదాత, అన్నదాత ఈ ముగ్గురు తండ్రులని చెప్తారు. కాబట్టి కన్వ మహర్షికి నేను కుమార్తెను అని చెప్పింది Shakuntala. అంతటా దుష్యంతుడు, సుందరి, నీవు చెప్పిన దాన్ని బట్టి నువ్వు బ్రాహ్మణ కన్యవు కావు, రాజకన్యవు. కాబట్టి నాకు భార్యవు కావచ్చును. నీవు గాంధర్వ విధిని నన్ను వివాహమాడు. ఇది క్షత్రియులకు ఉత్తమోత్తమని చెప్తారు అని అన్నాడు. దానికి Shakuntala, నా తండ్రి ప్రస్తుతం ఇక్కడ లేరు. మీరు కొద్ది సమయం ప్రతీక్షించినట్లయితే వారు వచ్చి నన్ను మీకు ఇచ్చి వివాహం చేస్తారు అన్నది. దుష్యంతుడు, నేను నిన్ను కోరుకుంటున్నాను. నీవు స్వయంగా నన్ను వరించాలని కూడా నా కోరిక. మనిషి తనకు తానే బాధ్యుడు. హితైషి, నీవు ధర్మానుసారంగా నిన్ను నీవు సమర్పించుకో అనగానే Shakuntala, రాజా, నీవు దీనిని ధర్మంగా ఎంచితే నన్ను నేను ఇచ్చుకోవడానికి నాకు అధికారం ఉంటే నా నియమాన్ని విను. నేను యథార్థమే చెప్తున్నాను. నీ తదనంతరం నా కొడుకే సామ్రాట్టు అవుతాడని, నీ జీవిత కాలంలోనే అతడు యువరాజ్యాభిషిక్తుడవుతాడని నీవు ప్రతిజ్ఞ చేయాలి. అలా చేస్తే నేను నిన్ను స్వీకరించగలను అన్నది. దుష్యంతుడు ఇంకేమీ ఆలోచించకుండా ప్రతిజ్ఞ చేసి ఆమెను గాంధర్వ విధితో వివాహం చేసుకున్నాడు. ఆమెతో ఇష్టోపభోగాలు అనుభవించిన తర్వాత నేను నిన్ను తీసుకురావడానికి చతురంగ బలాలను పంపి నా అంతఃపురానికి సాధ్యమైనంత త్వరలో రప్పించుకుంటాను అని పదే పదే ఆమెకు చెప్పి విశ్వాసం కలిగించాడు. అలా ఆమెను ప్రార్థించి దుష్యంతుడు రాజధానికి వెళ్లిపోయాడు. కణ్వుడు ఇదంతా విని ఏమి చేస్తాడో అని ఆమె మనసులోనే చింతించింది. కొంతసేపటికి కణ్వుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. కానీ సిగ్గుతో Shakuntala అతని ఎదుటకు రాలేదు. త్రికాలజ్ఞుడైన ముని దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకుని ప్రసన్నుడై శకుంతలతో, అమ్మాయి, నీవు నన్ను అడగకుండానే ఏకాంతంగా చేసిన పని ధర్మవిరుద్ధమేమీ కాదు. క్షత్రియులకు గాంధర్వ వివాహం శాస్త్రసమ్మతమే. దుష్యంతుడు ఉదారుడు, ధర్మాత్ముడు, గొప్పవాడు. అతని వలన నీకు పుట్టబోయే కొడుకు గొప్ప బలవంతుడవుతాడు. సమస్త భూమండలానికి రాజు అవుతాడు. అతడు శత్రువుల మీదికి దండెత్తినప్పుడు అతని రథానికి ఎక్కడా అడ్డంకి ఉండదు. Shakuntala కోరికపై కన్వ మహర్షి దుష్యంతుని బుద్ధి ధర్మముపైనే లగ్నమై ఉంటుందని, అతని రాజ్యం సుస్థిరంగా ఉంటుందని వరమిచ్చాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఇప్పుడే Jaistory ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మరికొన్ని కొత్త స్టోరీస్తో మీ ముందుకు వస్తాం.